శృతి వేసిన ప్లానుతో మంచి అత్తగా మారి మీనాకి సేవలు చేస్తున్న ప్రభావతి. ప్రభావతి మంచి అత్తగా మారిపోవడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రభావతిని చూసి ఒక 5 నిమిషాలు అత్తయ్య వండేస్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా, నా భర్తకి నా మీద లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరినీ కూడా శాశ్వతంగా విడదీసేశావు, ఇప్పుడు నువ్వు తృప్తిగా ఉండుంటావు అని ప్రభావతి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా బాలు సత్యం వింటూనే ఉంటారు. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని మీనా అయితే అడుగుతూ ఉంటే, ఇంకెలా మాట్లాడాలి, నువ్వే కదా మా ఆయన్ని నన్ను విడదీసేశావు, ఇప్పుడు నువ్వు ఒక్కదానివే వండుకొని తిను, మా ఎవ్వరికి కూడా వండాల్సిన అవసరం లేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతి మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. మీనా ప్రభావతిని తిట్టడం విన్న సత్యమైతే అలా ఆలోచించి ఒక్కసారే పైకి లెగిసి ఇక తన నిర్ణయాన్ని చెప్పబోతూ ఉంటాడు. అమ్మ మీనా, ఒకసారి బయటికి రమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏంటి మావయ్య అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వేం తప్పు చేయకుండానే ఇంట్లో నీ మీద నిందలు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఎలాగో నిందలు పడ్డాయి కదా, వెళ్ళి బాలు అలాగే నీ బ్యాగ్ కూడా తీసుకురా, అలాగే నా బట్టలు కూడా సదురుకొని తీసుకురా అని అంటూ ఉంటాడు సత్యం. ఇప్పుడు ఎందుకు మావయ్య అని అడుగుతూ ఉంటుంది మీనా. నువ్వు మీ అత్తగారిని నన్ను విడదీసేశావు కదమ్మా, తను ఎటువంటి తప్పు చేయలేదు, ఏ తప్పు చేయకుండానే నేను తనని తిట్టాను, కేవలం నీ మాటలు వినే, నువ్వు చెప్పిన చాడీలు వినే నేను తనని దూరం పెట్టాను, అందుకనే ఇప్పుడు కూడా నుయ్యి మాటలు వినే ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము అని అంటున్నాను. రే బాలు, ఆ రోజు నువ్వు నేను మీనా ముగ్గురం కూడా బయటికి వెళ్ళిపోవాలని అన్నావు కదా, పదరా వెళ్ళిపోదాం. నిలువెల్లా విషాన్ని నింపుకొని స్వార్థంగా ఆలోచించి కనీసం మానవత్వం లేని సాటి ఆడదానిగా కూడా ప్రవర్తించని ఇలాంటి మనిషితో నేనిక ఉండలేను, అసలు తన ముఖం చూసి నేను భరించలేను అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, అంటే మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అని అడుగుతూ ఉంటుంది. మీనా మాటలు వింటున్నాను కదా, నువ్వేం తప్పు చెయ్యలేదు, కేవలం మీనా మాటలు వినే నేను ఇవన్నీ కూడా నమ్మాను, అసలు నువ్వేం తప్పు చేశావని, జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వే తప్పులు చెయ్యలేదు, కానీ అలాంటప్పుడు నేను నిన్ను సమర్థిస్తూ వచ్చాను చూడు, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి, ఆ రోజే నిన్ను లాగిపెట్టి ఒకటి కొట్టుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు లక్షలు మింగేసి నా పరువుని తీసి పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకున్న దుర్మార్గుణ్ణి ఇంటికి తీసుకువచ్చావు. దొంగ ఏడుపులు ఏడ్చి వాణ్ణి ఇంట్లోకి వచ్చేలా చేశావు. సరే కొడుకే కదా అని ఊరుకున్నాను. తరువాత కనీసం నాకు కూడా తెలియకుండా కోడలికి ఇల్లు తాకట్టు పెట్టి 18 లక్షలు తీసుకువచ్చి బ్యూటీ పార్లర్ని పెట్టించావు. అప్పుడు కూడా నిన్ను క్షమించి ఊరుకున్నాను. 1,00,000 రూపాయలు కొడుకు దొంగతనం చేసి మీనా పుట్టింటి వాళ్ళ మీద ఆ నిందను వేసి వాళ్ళని ఇంటికి పిలిపించి అవమానించి కొడుకు చేసిన దొంగతనాన్ని వాళ్ళ మీదకి నెట్టి వాళ్ళని అవమానించినప్పుడు కూడా నేను ఊరుకున్నాను అని అంటూ సత్యమైతే ప్రభావతి చేసిన తప్పులన్నీ కూడా చెప్పుకుంటూ వస్తాడు. ఈరోజు ఏకంగా ఇంట్లోనే దొంగతనం చేసి కోడల నగలను అమ్మేసుకునే స్థితికి దిగజారిపోయి ఇక ఏ తప్పు చెయ్యనట్టు, అసలు ఎటువంటి సంబంధం లేనట్టు అంతా మీనానే చేసిందని మీనానే అన్ని అన్ని మాటలు అంటున్నావే, అసలు నువ్వు మనిషివా లేకపోతే రాక్షసివా అని అంటూ ఉంటాడు సత్యం. ఎవరికైనా ఏదైనా చెప్పు, ఎవరిది తప్పుందో ఎవరిది ఒప్పుందో మొత్తం అన్ని నిజాలు బయటికి వస్తాయి అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక తలంచుకొని నుంచుంటుంది. రే బాలు, ఇక నేను దీన్ని భరించే శక్తి నాకు లేదురా, పద వెళ్ళిపోదాం పదరా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ అయితే, నాన్న నన్ను క్షమించు నాన్న, నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి నాన్న అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక శృతి అయితే, ఏంటంటే మీనా చెప్పుడు మాటలు విని మామయ్య మిమ్మల్ని దూరం పెట్టారా? అసలు ఏ నోటితో ఆ మాటలు అనగలుగుతున్నారు? చేసిందంతా చేసి తప్పుల మీద తప్పులు చేసి తమకు తామే సమర్థించుకుంటున్నారా? అసలు మీకు మనసు అనేది ఉందా? దానికి ఒక విషయం తెలుసా? తప్పు చేసింది నేనే కదా, శిక్ష అనుభవిస్తుంది నేనే అని మీ మనసు మీకు చెప్పడం లేదా? లేకపోతే మీ మనసు కూడా మీకు లాంటిదేనా అని అంటూ శృతి కూడా నిలదీస్తూ ఉంటుంది. అంకుల్ మీరు వెళ్ళిపోతే, మీనా బాలు వెళ్ళిపోతే రవి నేను ఏం చేస్తాము? ఏమీ చెయ్యము. ఇక్కడి నుంచి మేం కూడా మీతో పాటే వచ్చేస్తాము. మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాము. వీళ్ళ ముగ్గురు ముగ్గురు కూడా ఒకళ్ళని మోసం చేసి ఒకళ్ళ మీద నిందలు వేసేవాళ్ళే. ఇలాంటి వాళ్ళు ఉండే చోట మేమైతే అస్సలు ఉండము. రేపటి రోజున రవికి నాకు కూడా గొడవలు పెట్టేసి మా ఇద్దరిని కూడా విడదీసేస్తారు అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి శృతి నువ్వు కూడా అని అంటూ ఉంటే, మనోజ్ నగలు అడిగితే కోడలు నగలు తీసిచ్చేసి పౌరుషంగా అడిగినప్పుడు గాజులు మొఖాన విసిరి కొట్టిన ఈ మనిషిని నువ్వేమీ అనవు. ఆ రోజే తన గాజులు తీసి అమ్మేసుకోమని కొడుకుకి ఇవ్వచ్చు కదా, తన నగల్ని అమ్మేసుకోమని ఇవ్వచ్చు కదా. మీనా నగలే దొరికాయా? ఆ నగల విషయం బయటపడితే ఏం జరుగుతుందో ఆవిడికి తెలీదా?
మనకి మంచి చెడు చెప్పాల్సిన ఆవిడే ఇలాగా చెడు చేసి ఆ చెడుని వేరే వాళ్ళ మీదకి నెట్టేయాలని చూస్తూ ఉంటే ఆవిడకంటూ ఏం గౌరవిస్తాము అని శృతి అయితే రఫ్ అండ్ టఫ్గా ఆడేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏవండి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను ఉండలేను, నేను తట్టుకోలేను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని అప్పుడే ఇక సత్యమైతే, నేను చెప్పాను కదా నీ మాట వినాలన్నా, నువ్వు నేను కలిసిపోవాలన్నా, నీతో నేను మాట్లాడాలన్నా కూడా నువ్వు మీనాకి క్షమాపణ చెప్పాలి. అసలు మీనాకి క్షమాపణ చెప్పమంటే ఇంకా ఇంకా మీనా మీద నువ్వు ద్వేషాన్ని పెంచుకుంటూనే ఉన్నావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నేను చేసింది తప్పేనండి, మీనా నగలు తీసుకోవడం తప్పే, నన్ను క్షమించు మీనా అని అంటూ క్షమాపణ చెప్తుంది ప్రభావతి. అది విని ఒక్కసారే మీనా అయితే, మీ క్షమాపణని నేను అడగడం లేదత్తయ్య, కానీ మావయ్య మీరు ఒక్కటి కావాలి మావయ్య, ఇక గొడవలు వదిలేండి మావయ్య, అత్తయ్య ఎలాగో నాకు క్షమాపణ చెప్పారు కదా, ఇక ఊరుకోండి, ఇక ఇంతటితో ఈ గొడవ వదిలేసేయండి అని మీనా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అలా మీనా వెళ్ళిపోయిన తర్వాత అది మీనా మంచితనం, తనని ఎన్ని మాటలన్నా ఎంత అవమానించినా తను నువ్వు నేను కలవాలనే కోరుకుంటుంది. అలాంటి కోడల దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పిన చెప్పుడు మాటలు విని నా భర్త నన్ను వదిలేశాడు అని మాట అన్నావే, ఛీ, నువ్వు అసలు ఆడదానిగానే కన్ను నాకు కనిపించడం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటత్తయ్య ఎందుకు మీరు గొడవని పెద్ద చేస్తున్నారు, ఎందుకు మీనాని అనవసరంగా మాటలు అంటున్నారు, తప్పు చేసింది మీ ఇద్దరు, మీరిద్దరు తప్పు చేసి మీనాని అంటారేంటి అని అడుగుతూ రోహిణి కూడా ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి ఇక ఏమీ తెలియనట్టు తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, అసలు అత్తయ్య ఎందుకు నన్ను కోడలుగా ఒప్పుకోవడం లేదు, నేను చేసిన తప్పేంటి, నేను కోడలుగా ఉండే అర్హత ఎందుకు ఉండదు, కేవలం డబ్బుంటేనే కోడలనవుతానా అని చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. తర్వాత ఇక శృతి అయితే, చూడు మీనా, ఆవిడ అన్ని మాటలు అంటున్నా కూడా ఎందుకు నువ్వు మౌనంగా సహిస్తున్నావు, నువ్వు చేసిన తప్పు చేసి నా చెప్పుడు మాటలు విని మావయ్య ఎందుకు గొడవ పడతారు అని నువ్వు అత్తయ్యని నిలదీస్తుంటే అసలు మావయ్య దాకా కూడా గొడవ వచ్చేది కాదు అని శృతి అంటూ ఉంటుంది. డబ్బుడమ్మా, ఎన్నిసార్లు చెప్పినా మీనా పద్ధతి మాత్రం మార్చుకోదు అని బాధపడుతూ ఉంటాడు బాలు అయితే. తర్వాత ఇటు వాళ్ళటు ఇక వాళ్ళ డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక సాయంత్రం అయితే అవుతుంది. సాయంత్రం అయిన తర్వాత శృతి అయితే ఇంటికి వస్తుంది. శృతి ఇంటికి వచ్చి అంటూ ఉంటుంది, మీనా నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది అని అంటూ ఉంటుంది. శృతి ఏంటా ప్లాను అని మీనా అడగంగానే, ఏం లేదు, అత్తయ్య నీతో ప్రేమగా ఉండాలంటే నాకు దగ్గర ఒక సూపర్ ప్లాన్ ఉంది అని చెప్తూ ఉంటే చూడు, తూర్పున ఉదయించే సూర్యుడు పడమర ఉదయిస్తాడని, పడమర అస్తమించే సూర్యుడు తూర్పున అస్తమిస్తాడేమో కానీ అత్తయ్య మాత్రం అస్సలు కూడా నన్ను కోడలుగా ఒప్పుకోదు, తను నన్ను ప్రేమగా చూసుకోదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇంతలో ఇక ప్రభావతి అయితే వస్తూ ఉంటుంది మెట్లు దిగి. అప్పుడే ఇక జరిగిందంతా కూడా శృతి చెప్తుంది. అత్తయ్యతో నిన్ను ఎలాగైనా కలుపుతాను, చూస్తూ ఉండు, నేను చెప్పినట్టు చెయ్యి, అత్తయ్య వస్తుంది అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మీనా అయితే సరే శృతి నీ ఇష్టం అని చెప్పి తను చెప్పినట్టు చేస్తానని అంటుంది. మీనా, ఈ విషయం విన్నావా? నాకు ఈరోజే తెలిసింది. ఎవరైతే అత్తాకోడలు అన్యోన్యంగా ఉండి ఆ వీడియోలను షేర్ చేస్తారో ఆ వీడియోలకి ఎంత మనీ వస్తుందో నీకు తెలుసా? ఎవరైతే అన్యోన్యంగా ఉంటారో బెస్ట్ అత్తా కోడలుగా వాళ్ళకి అవార్డు రివార్డులు కూడా లభించబోతున్నాయి. అందుకని చాలామంది కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా పెట్టారు. వాళ్ళు తీయించుకున్న వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేసి పంపించారు ఎవరైతే పోటీ పెడుతున్నారో ఆ పోటీ అధికారులకి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మీనా అయితే అదేంటి శృతి అలా మాట్లాడుతున్నావు? ఈ పోటీ అంటులోకి వీడియోలే పంపించాలంటున్నావు, మరి ఆ వీడియోలో వాళ్ళు నటించొచ్చు కదా డబ్బుల కోసం అని అంటూ ఉంటుంది మీనా. డబ్బుల కోసం వాళ్ళు నటించినా ఆ విషయం వీళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారేమో అలాగా నమ్మించాలి. అలా బాగా నమ్మిస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఫేస్ రీడింగ్ అవన్నీ కూడా తెలుసు, మారిపోయారో లేదో చక్కగా తెలిసిపోతుంది. ఇక వీడియోలు కూడా అలాగే ఉండాలి అని అంటూ ఉంటుంది శృతి అయితే. దానికి ప్రైజ్ మనీ ఎంతో తెలుసా? 2 లక్షలు అని అనగానే వామ్మో 2 లక్షలా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి శృతి నువ్వు చెప్పేది, 2 లక్షలా అని అడుగుతూ ఉంటుంది మీనా. అవును మీనా, 2 లక్షలు, కానీ దీంట్లో ఒక కండిషన్ ఉంది, ఏంటో తెలుసా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఏంటది శృతి అని మీనా అనగానే ఏం లేదు మీనా, ఎవరైతే ఈ పోటీల్లో పాల్గొంటారో అంటే అత్తగారు కోడలు పేద ఇంటి నుంచి అంటే ఒక మధ్యతరగతి ఇంటి నుంచి వచ్చుండాలి. అప్పుడు కోడల్ని కూతుర్లాగా అత్తగారు చూసుకుంటుందో లేదో తెలుస్తుంది. ఒకవేళ అత్తని నేను కానీ రోహిణి కానీ పెట్టి నటించినా సరే మేమిద్దరం కోటేశ్వర్లమని ఖచ్చితంగా తెలిసిపోతుంది. అదే నువ్వు అత్త నటించారంటే మాత్రం ప్రైజ్ మనీ ఖచ్చితంగా మీకే వచ్చేస్తుంది, ఆ 2 లక్షలు నీకే వచ్చేస్తాయి. మరి నువ్వే పోటీలో పాల్గొంటావా అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే మీనా అయితే, అయ్యో మన అత్తయ్య నేను ఇద్దరం కూడా స్నేహంగా ప్రేమగా ఉండాలా, అది కల్లో కూడా జరగదు శృతి అని మీనా అంటూ ఉంటే, ఎందుకు జరగదు మీనా, నువ్వు భయపడుతున్నావు కానీ ఖచ్చితంగా జరుగుతుంది అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. లేదు శృతి, ఇవన్నీ కూడా పేక మేడలే, మనం పేక మేడని కట్టుకుంటాం కానీ అది కూలిపోతుంది. ఇప్పుడు అత్తయ్య వచ్చి నన్ను అసలు సిసలైన కోడలుగా తను ఒక మంచి అత్తగా ప్రవర్తించి ఆ తర్వాత నాకు చేయాల్సిన అవన్నీ కూడా సేవలు చేస్తుంది. అదంతా కూడా నేను కలలో కూడా ఊహించుకోలేనిది, అలాంటిదేమీ జరగదు, ఇక నువ్వేమీ దీని గురించి ఆలోచించుకో అని అంటూ ఉంటే, లేదు మీనా, ఖచ్చితంగా 2 లక్షలు వస్తాయి, మీ ఇద్దరు చేస్తే ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఎలాగో పువ్వులు అమ్ముతావో, నువ్వు రిచ్ పీపుల్ కాదని ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. ఇలాగా పువ్వులు అమ్ముకునే కోడల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే అత్తగారు అంటూ నేను కొన్ని వీడియోలు అక్కడ గ్రూప్లో పెడతాను, వాళ్ళకి ఏ వీడియో నచ్చితే ఆ వీడియోకి 2 లక్షలు ఇస్తారు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అది జరగని పని శృతి, చెప్పాను కదా అని మీనా అంటూ ఉంటే, ఎందుకు జరగదు, జరుగుతుంది అని అంటూ ప్రభావతి అయితే అక్కడికి వస్తుంది. ఆంటీ మీరు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటుంది శృతి. అవును, మేమిద్దరం కూడా నటిస్తాము మంచి అత్త కోడల్లాగా, ఏం చెయ్యాలో చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. కానీ ఒకవేళ ప్రైజ్ మనీ వస్తే ఆ 2 లక్షలు మాత్రం నేనే తీసుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే మీకే ఇస్తాను ఆంటీ, మీనాకి కూడా ఇవ్వను అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ప్రభావతి అయితే, ఇప్పుడు మరి నేనేం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే అలా చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. మీరేనా ఇలా మాట్లాడేది అని అంటూ ఉంటుంది. అవునే నేనే శృతి, నువ్వు చెప్పు ఏం చెయ్యాలో అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, చూడండి అత్తయ్య, ఇప్పుడు మీనా చేసే ప్రతి పని దగ్గరికి వచ్చి నీకెందుకమ్మా శ్రమ, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ మీరు చెప్పాలి, అప్పుడు నేను వీడియో తీస్తూ ఉంటాను. అప్పుడు మీనా, వద్దత్తయ్య మీరు కూర్చోండి, మీరు పెద్దవారు అని మీనా డైలాగులు చెప్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే స్టార్ట్ చెయ్యి అని ఇద్దరు మంచి అత్త కోడల్లాగా నటిస్తూ ఉంటారు. అప్పుడే శృతి అయితే మరో కండిషన్ ఆంటీ అని అంటూ ఉంటుంది ప్రభావతితో. మీరు ఈరోజు రేపు కూడా ఇలాగే అచ్చగా ఎంతో అన్యోన్యంగా ఉన్న అత్త కోడల్లాగా ఉండాలి, ఎందుకంటే మీ పేర్లు నేను గ్రూపులో పెట్టాను. అలాగే ఆ గ్రూపులో సంబంధించిన ఇద్దరు వ్యక్తులు మీరేం చేస్తున్నారో ఎలా ఉన్నారో అని ఈ చుట్టుపక్కలే ఉండి కిటికీలోంచి చూసైనా సరే కాపలా కాస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ రేపు కూడా వాళ్ళ మనుషులు వస్తారు. కాబట్టి మీరు ఈ 2 రోజులు కూడా మీనాతో ప్రేమగా ఉండాలి, ఎటువంటి గొడవలు కానీ తనని తిడతం కానీ చెయ్యకూడదు అని అంటూ ఉంటుంది శృతి.
సరే అలాగే అని అంటూ ఉంటే ఈ పోటీల గురించి మన మధ్య ఉండాలి, ఇంట్లో ఎవ్వరికి కూడా చెప్పొద్దు, మళ్ళీ వాళ్ళు ఎవరొకరికి బయట పెట్టేస్తారు అని అంటూ ఉంటుంది శృతి. అలాగే అని ఇక ముగ్గురు కూడా మొదలు పెడతారు. ఇక ప్రభావతి అయితే మీనాని చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది, ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇక మీనా మీద ఇంత కూడా ఈగ వాలినట్టు చూసుకుంటుంది. ఆ రోహిణి అయితే తను పార్లర్ నుంచి వచ్చి ఈరోజు తల బద్దలాసిపోతుంది, మీనా ఒక కాఫీ తీసుకురా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి వచ్చి, ఆగు మీనా, నువ్వు తనకి కాఫీ పెట్టేదేంటి? చూడు రోహిణి, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నీకు ఆ మాత్రం తెలీదా? వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగు. నీకు తనేమన్నా సేవకురాలా? ఈ ఇంట్లో నీకెంత హక్కుందో మీనాకి అంతే హక్కుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరేనా మాట్లాడేది అని అంటూ ఉంటుంది రోహిణి. అవును నేనే మాట్లాడుతున్నాను, వెళ్ళి నీ కాఫీ నువ్వే చేసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. అలా కూర్చున్న తర్వాత ఇక రోహిణి కూడా భోజనానికి కూర్చోబోతుండగా, ఏంటి అప్పుడే కూర్చుంటున్నావు? మీనా అలాగే కూర్చొని తింటుందా? ఇంటికి పెద్ద కోడలివి, ఆ మాత్రం నీకు వడ్డించాలని తెలీదా? అందరూ భోజనం చేశాకే చెయ్యి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని, ఏమైందమ్మా నీకు? ఎప్పుడు రోహిణి వడ్డించదు కదా, తను కూర్చుంటుంది కదా తినటానికి అని మనోజ్ అడుగుతూ ఉంటే, అవునా సరే ఎవరిది వాళ్ళు వడ్డించుకోండి, మీనా నువ్వు కూడా కూర్చోమ్మా, నీకెందుకు శ్రమ? వీళ్ళందరూ కూడా దున్నపోతుల్లా తిని నీ చేత అడ్డమైన చాకరీ చేయిస్తున్నారు, ముందు నువ్వు కూర్చో, అందరితో పాటు నువ్వు కూడా తిను అని అంటూ ఉంటే అప్పుడే కాదు విని ఒక్కసారి రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా ఇది కళ నిజమా? నేను అస్సలు కూడా ఇది ఊహించలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు. ఇది నిజమేనండి అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత మీనా తల రాసుకొని తలంటు స్నానం చేసి వస్తుంది. అయ్యో మీనా, ఇదేంటమ్మా తలంటు స్నానం చేసి అలా జుట్టు ముడివేసుకున్నావు, జలుబు చేస్తుంది, ఉండు వస్తున్నాను అని సాంబ్రాణి పొగ తీసుకొని వస్తుంది. సాంబ్రాణి పొగ తీసుకువచ్చి ఇక మీనా జుట్టుకి వేస్తూ ఉంటుంది. చూడు ఇలా వేసుకుంటే జలుబు ఏమీ కూడా రాకుండా ఉంటాయి, తల బాగా తుడుచుకోవాలి, జలుబు చేస్తే మళ్ళీ నీకు జ్వరం వస్తుంది అంటూ ఇక ప్రభావతి మామూలుగా కాదు ఇక మీనాని నెత్తిన పెట్టుకొని చూసుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా మరి ఇలాగే జరుగుతుంది. శృతి వేసిన ప్లాన్తో 2 రోజులు మంచి అత్తగా ప్రభావతి నటించబోతుంది. మరి ఈ 2 రోజుల్లాగేనే మీనాని బాగా ప్రభావతి చూసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.